ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. మొన్ననే మరి మనకు క్రిస్మస్ వెళ్ళిపోయింది కదా! సో, అదే మనం తీసుకొని మాట్లాడదాం. ఏందంటే క్రిస్మస్ అనంటే యేసు పుట్టడం. యేసు పుట్టడము అనంటే మరి ఈ లోకంలో దేవుడు పుట్టి, మన కొరకు పుట్టి, ఎన్నో బాధలు పడి మనల్ని రక్షించడానికి ఆయన ఈ భూలోకానికొచ్చి, మరి మన కొరకు మనల్ని రక్షించడానికి ఆయన మరణించి, తిరిగి లేచి పునరుద్ధానుడై మరి తండ్రి కుడిపార్శ్వంలో చేరిండు. మరి ఈ ప్రాసెస్ అంతట్లో దేవుడు మరి భూలోకంలో రావడానికి కారణం ఏంటి? మనల్ని రక్షించడానికి. ఒక చిన్న స్టోరీ చెప్తా. అదేంటంటే కొన్ని చీమలు ఉన్నాయన్నమాట. కొన్ని చీమలు ఉన్నప్పుడు ఆ చీమలు ఏం చేసినాయంటే ముళ్ళ కంపలో ఇరుక్కొని తిరుగుతా ఉన్నాయి. అటు ఇటు తిరుగుతా ఉన్నాయి. పైనుంచి యెహోవా దేవుడు చెప్తుండు, ఇటెళ్ళు అటెళ్ళు అని చెప్తుంటే వాటికి అర్థం అవ్వట్లేదు. చాలాసార్లు చెప్పిండు, లెఫ్ట్ ఎళ్ళు రైట్ ఎళ్ళు అని చెప్తుంటే అవి వెళ్ళడానికి అయితే లేదు. అప్పుడు యెహోవా దేవుడే ఒక మనిషి రూపకంగా చేసుకొని ఆ చీమల దగ్గరికి వచ్చి, చీమల నేచర్ ఏంటి? ఒక చీమ ముందు ఉండి తీసుకెళ్తుంటే అది దాని వెనకాల చీమలన్నీ వెళ్తుంటాయి అన్నమాట. వాటికి దారి తెలియట్లేదు కాబట్టి యెహోవా దేవుడే మనిషి రూపకంగా యేసు ప్రభు అనే ఒక శరీరధారి అయి ముళ్ళ కంపలోనికి వచ్చి ఆ ముళ్ళ కంపలో చీమలాగా మారి ఆ చీమలన్నిటిని సేఫ్ దారిలో బయటికి తీసుకొచ్చిండనమాట. అదేవిధంగా ఈ ముళ్ళ కంప లాంటి అనే ఈ ప్రపంచంలో, ఈ భూలోకంలో మనల్ని రక్షించడానికి యేసు ప్రభు ఒక మనిషి రూపకంగా రావడానికి ఒక మరియ గర్భాన్ని ఎంచుకున్నాడు. ఆ పవిత్రమైన ఆ గర్భాన్ని ఎంచుకొని ఆ గర్భం ద్వారా ఈ భూలోకానికి వచ్చిండనమాట. మరి ఆయన వచ్చినప్పుడు మరి ఆయన ఎక్కడో ఎక్కడో పుట్టొచ్చు, ఎంతో ఆయన భూ ప్రపంచాలనే ఒక మాట చేత నిర్మించిన గొప్ప దేవుడు కదా. మరి ఎక్కడ పుట్టిండు ఆయన? ఒక సత్రంలో పుట్టిండు. మరి ఎక్కడ పెట్టిండు? పుట్టినప్పుడు సత్రంలో పుట్టిండు. పెట్టబడడం మాత్రము ఒక మ్యాంజర్ అంటే ఏంది? పశువుల పాకలో పెట్టిండ్రు అనమాట. మరి అంత తగ్గింపు, అంత తగ్గించుకోవడము పుట్టినప్పుడే, పుట్టక ముందు నుంచే ఆయన ఎంచుకున్నాడు, తగ్గించుకోవడం నేర్చుకున్నాడు అనమాట. ఎవరైతే హంబుల్గా ఉంటారో వాళ్ళని దేవుడు కరుణిస్తాడు. ఎవరైతే తన తప్పులు ఒప్పుకుంటారో, వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు ఒప్పుకుంటారో, వాళ్ళు గ్రహించుకుంటారో వాళ్ళని దేవుని ఇష్టపడతాడు. ఎందుకంటే ఆయన తగ్గించుకున్నాడు కాబట్టి. అయితే మనము దేవుడు ఇప్పుడు ఒక బెత్లెహేము అనే ఒక చిన్న గ్రామం, ఆ గ్రామము చుట్టుపక్కల ఎవ్వరికి ఆ గ్రామం ఉంది అని కూడా తెలియదు అనమాట. బెత్లెహేము అనే ఊరు గురించి చెప్పాలంటే మీకా 5th chapter 2nd verse ఏమని ఉందంటే, బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైన గ్రామమై ఉన్న నా కొరకు ఇశ్రాయేలీయుల్లో ఏలబడువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షపరచబడుచుండును. ఏమనున్నది? పురాతన కాలం నుంచి ఏ కాలం వరకైనా ఆయన ఏమనించబడతాడంట?
ఆయన శాశ్వతుడు. ఆయన స్వల్ప గ్రామమైనటువంటి బెత్లెహేము. బెత్లెహేము ఏంటి? అక్కడ ఒక బెత్లెహేము ఊరు ఉన్నది అని కూడా ఎవరికి తెలియదు. కానీ ఆ యేసు ప్రభు ఆ గ్రామంలో పుట్టినందుకు ఆ బెత్లెహేంకి ఎంత ధన్యత వచ్చింది. యేసు ప్రభు అక్కడ పుట్టిండు కాబట్టి మనకు ఆ ఊరికి ఒక నేమ్ వచ్చిందనమాట. ఏంటి అంటే యేసు ప్రభు ఎక్కడ పుట్టిండంటే బెత్లెహేం. మరి బెత్లెహేంకి అంత నేమ్ వచ్చింది కదా దేవుడు అంటే ఏ రీతిగా మంచితనం లేదు, ఏ రీతిగా ఐడెంటిఫికేషన్ లేని దాన్ని దేవుడు పట్టుకుంటాడు. మనం ఎంత తగ్గించుకొని ఉన్నప్పుడు మనల్ని దేవుడు, మనం తగ్గించుకొని దేవుని ఎదుట మనం క్లియర్గా ఉన్నప్పుడు దేవుడు మనల్ని పట్టుకుంటాడు అనమాట. మరి అదే రీతిగా నజరేయుడైన యేసు ప్రభు అంటాడు. ఆయన ఏం చేసిండంటే 12 ఏళ్ళ కుమారునప్పటి నుంచి 30 years వచ్చే వరకు కూడా ఆయన సువార్త 33 years and half వరకు కూడా ఆయన సువార్త స్టార్ట్ చేసే వరకు 30 years వరకు కూడా ఎక్కడున్నాడంటే నజరేయుడు. ఆయన నజరేతు అనే ఒక ఊర్లో ఉన్నాడు. ఆ ఉన్నప్పుడు ఏమైంది, ఆ నజరేతు అనే ఊరికి ఏమైందంటే అక్కడ నివసించిండు కాబట్టి యేసు ప్రభుకి నజరేయుడైన యేసు అని ఆ ఊరి పేరే ఆయనకు ఐడెంటిఫికేషన్గా మారింది. మరి అది కూడా ఎంత చిన్న స్వల్పమైన గ్రామం అది కూడా నజరేతు అనేది. మరి అంత చిన్న గ్రామానికి బెత్లెహేంకి నజరేతుకి అంత వచ్చినప్పుడు మరి గొప్ప వాళ్ళకు ఇప్పుడు మన జెరూసలేం ఉంది. జెరూసలేంకి కూడా ఏంటి, జెరూసలేంలో పెద్ద పెద్ద చర్చెస్ ఉంటాయి, పెద్ద పెద్ద కట్టడాలు ఉంటాయి. అయినప్పటికీ మరి దేవుడు అక్కడ కూడా నివసించాడు, అక్కడ కూడా అద్భుత కార్యాలు చేసిండు. ఆయన అక్కడ చనిపోయి తిరిగి లేవడం అంతా అక్కడ చేసిండు. జెరూసలేంకి ఎట్లాంటి ధన్యత వచ్చిందంటే తిరిగి వచ్చినప్పుడు అదే న్యూ జెరూసలేం మీద కాలు మోపనై ఉన్నాడు. అంటే నీవు పెద్ద పెద్దగా పెద్దవాళ్ళ అయినప్పుడు, పెద్ద పెద్దగా ఉన్నప్పుడే కాకుండా మనం చిన్న చిన్నగా మన లోపల ఏ ఐడెంటిఫికేషన్ లేనప్పుడు మనం ఎంత తగ్గించుకొని ఎంత చిన్నగా ఉన్నప్పుడైనా మనల్ని దేవునికి అంగీకారంగా మన జీవితం ఉండి దేవునికి అంగీకారంగా మనం జీవించడం ఉన్నప్పుడు దేవుడు మనల్ని పట్టుకుంటాడు. ఏ రీతిగా బెత్లెహేము, నాజరేతు అనే దాంట్లో. మరి గొప్ప ఉన్నవాళ్ళు అవును బీదవాళ్ళనే, బీదవాళ్ళ దేవుడు బీదవాళ్ళ దేవుడు కాదండి ఆయన. బీదవాళ్ళ దేవుడు బీదలనైనా పెద్దలనైనా చిన్నలనైనా ఉన్నవాళ్ళైనా లేని వారినైనా దేవుడు పట్టుకుంటాడు. ఎప్పుడు? దేవునికి సమీపంగా జీవించినప్పుడు. సో దేవుడు అందరినీ గ్రహించే దేవుడు. మరి అట్లాంటి దేవుడు ఇన్ని ఒక్క మాటతో భూలోకమంతా సృజించినప్పుడు ఒక్క మాట చేత అవునుగాక అన్నప్పుడు అన్నీ జరిగినప్పుడు మరి నీ మాట వినడా? నీ ప్రార్థన వినడా? ఎందుకు వినడండి? తప్పకుండా వింటాడు. మనం ఎప్పుడైతే ఆయన నా కొరకు చనిపోయిండు, నన్ను రక్షించడానికి చనిపోయిండు, నా పాపల కొరకు చనిపోయిండు అని మనం దేవుని ఎదుట సాగిలపడినప్పుడు ఆయన ఎందుకు చనిపోయిండు? మనల్ని రక్షించడానికి. ఆయన మళ్ళీ ఆయన చనిపోయింది కొట్టబడి, తిట్టబడి, నిందలు అవమానాలు మోసి తన వీపును మన కొరకై దున్నించుకున్న గొప్ప దేవుడు. ఆ సిల్వ కొయ్య మీద ఎట్లా వేలాడిండండి? రక్తం ఏర్లై పారిందంట.
అంత పవిత్రమైన రక్తం ఏరులై పారింది. ఆయన మరణించి తిరిగి లేచిండు. ఎవరి కొరకు? మన కొరకు. మన కొరకు మన పాపాలు ఆయన మీద వేసుకున్నాడు. ఎంత గొప్ప పెయిన్ అది, ఎట్లాంటి పెయిన్, గొప్ప యాగం అది. మనల్ని రక్షించడానికి ఆయన చనిపోయిండు. మరి ఆయన తిరిగి రానై ఉన్నప్పుడు మనం అంగీకారం ఉండాలి కదా, మనం ఒప్పుకోవాలి కదా. మన జీవితాలు మనం ఎంత బాగా పరిస్తే అంత దేవుడు దయ నీ మీద ఉంటుంది, మన మీద ఉంటుంది. సో మనందరము ఆయన దయను పొందాలంటే ఆయనకు అంగీకారమైన జీవితము, వాక్యానికి అనుసారమైన జీవితం జీవించినప్పుడు దేవుడు మనల్ని అంగీకరిస్తాడు. మన ఎదుట దేవుడు ఏం చేస్తుండు? అదే రీతిగా మన లోపలికి ఇట్లా వచ్చేయడండి. మన హృదయ తలుపుల దగ్గర ఉండి నాక్ చేస్తాడంట. ఇన్ని చేసిన గొప్ప దేవుడు మన హృదయానికి ఇట్లా వచ్చేస్తాడు, కానీ రాడు. మనం అంగీకరించి మనం ఒప్పుకుంటానే మన హృదయంలోకి వస్తాడు. అంటే అంత మాత్రం కూడా మనం పర్మిషన్ ఇవ్వమా దేవునికి? ఇవ్వాలి. ఇస్తేనే మన జీవితాలు సరిగైపోతాయి. సో మనం దేవునికి అంగీకారంగా ఉండాలా, వాక్యానుసారమైన జీవితం జీవించాలా. దేవుని మన హృదయంలోకి ఆహ్వానించినప్పుడే, మనం దేవునికి ఇష్టలమే జీవించినప్పుడే మన జీవితాలకు సార్థకత ఉంటుంది. కాబట్టి మనం ఆ రీతిగానే ఉండాలి. Praise the Lord.